karimnagar నగరంలోని ఒక ప్రైవేటు హోటల్లో శుక్రవారం రోజున స్థానిక శాసనసభ్యులు గంగుల కమలాకర్ మరియు మాజీ ఎంపీ బోయినపల్లి వినోద్ కుమార్లు మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గంగుల మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ సిల్వర్ జూబ్లీ వేడుకలకు karimnagar ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా సిద్ధమయ్యామన్నారు. karimnagar అంటేనే తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ కు ఇష్టమైన జిల్లా అని ఎన్నో సందర్భాల్లో చెప్పడం జరిగిందని, karimnagarలో ప్రారంభించిన ఏ కార్యక్రమమైనా విజయవంతమవుతుందని వారు భావిస్తారని, రెండు వేల ఒకటిలో పార్టీని karimnagarలోనే ప్రారంభించారని, అదేవిధంగా సిల్వర్ జూబ్లీ వేడుకలకు karimnagar ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ప్రతి ఒక్క బీఆర్ఎస్ కుటుంబ సభ్యులు తరలి వెళ్లేందుకు ఇప్పటికే అన్ని ఏర్పాట్లను పూర్తి చేశామన్నారు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఒక లక్ష యాభై వేల మందికి తగ్గకుండా సభకు వెళ్లేందుకు అన్ని చర్యలను తీసుకున్నామన్నారు. ఈ నేపథ్యంలో ఇంకా రెండు వందల బస్సులు కావాలని ఆర్టీసీని అడగనున్నట్లు వారు తెలిపారు. ఆర్టీసీ రవాణాతో పాటు పలు ప్రైవేట్ పాఠశాలల బస్సులతో పాటు మహారాష్ట్ర నుండి కూడా బస్సులను ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. బీఆర్ఎస్ పార్టీ సిల్వర్ జూబ్లీ వేడుకలంటే ప్రజల పండుగని, తెలంగాణ ప్రజల కోసం పుట్టిన పార్టీ అని, ఇది పార్టీ పండుగ కాదు ప్రజల పండుగ అని వారు అన్నారు. కేసీఆర్ పుట్టి ఉండకపోయి ఉంటే టీఆర్ఎస్ పార్టీ స్థాపించేవారు కాదని, టీఆర్ఎస్ పార్టీ లేకుంటే తెలంగాణ రాష్ట్రం వచ్చేది కాదని, తెలంగాణ రాష్ట్రం రాకపోయి ఉంటే ఉమ్మడి పాలనలో తెలంగాణ రాష్ట్ర ప్రజలు దరిద్రం అనుభవించేవారని ఆవేదన వ్యక్తం చేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో పదేళ్లు రాష్ట్రము గణనీయంగా అభివృద్ధి చెందిందని, అందులో karimnagarది ప్రత్యేక స్థానమన్నారు. అప్పటి ఎంపీ వినోద్ కుమార్ ఎమ్మెల్యేగా నేను అప్పటి మంత్రి ఈటెల రాజేందర్తో కలిసి సబర్మతి రివర్ ఫ్రంట్ను అధ్యయనం చేసి అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ను ఒప్పించి సుమారు ఏడు వందల యాభై కోట్ల రూపాయలతో karimnagarలో మానేరు రివర్ ఫ్రంట్ ప్రాజెక్టును ప్రారంభించి పనులను చేపట్టామని, అయితే ఎన్నికల తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో స్విచ్ ఆఫ్ చేసినట్టే పనులను ఆపేశారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. నేడు మంత్రి పొన్నం ప్రభాకర్ మూసీ నదిని సబర్మతి రివర్ ఫ్రంట్ మాదిరిగా అభివృద్ధి చేస్తానని వారు చెప్పడం శోచనీయమన్నారు. ఇలాంటి ప్రారంభోత్సవం చేయకుండా, ఎలాంటి అనుమతులను తీసుకోకుండా, స్థల సేకరణ చేయకుండా, ఎలాంటి పర్యావరణ అనుమతులను తీసుకోకుండా మూసీ నదిని అభివృద్ధి చేస్తాను అనటం వారికి చెందిందన్నారు. karimnagarలో అన్ని అనుమతులు ఉండి టూరిజం శాఖ ద్వారా వంద కోట్ల రూపాయల నిధులు మంజూరై, అదేవిధంగా ఐదు వందల నలభై రెండు కోట్ల రూపాయలతో జీవో కూడా మంజూరై ఉన్న ప్రాజెక్టును మొదటగా పూర్తి చేయండని హితవు పలికారు. కాళేశ్వరం ప్రాజెక్టును నిలిపివేసినట్లు, అదేవిధంగా karimnagar బ్రహ్మోత్సవాల వేడుకలను చేయకుండా అడ్డుకున్నట్లు, మానేరు రివర్ ఫ్రంట్ను కూడా ఆపేశారని ఆవేదన వ్యక్తం చేశారు. అదేవిధంగా karimnagarకే తలమానికమైన కేబుల్ బ్రిడ్జ్ పూర్తిగా నిర్లక్ష్యానికి గురైందని, కనీసం బ్రిడ్జి పైన తారు వేయకుండా గుంతలుగా ఉన్న పరిస్థితి నెలకొందన్నారు. డైనమిక్ లైట్స్ వెలగకుండా పోయాయని, వాటిని పట్టించుకున్న నాథుడే లేడన్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం సంవత్సరన్నర కాలం పూర్తయిందని, కానీ ప్రజలకు చేసింది శూన్యమన్నారు. ప్రభుత్వ పాలన కుంటుపడిందని వారు విమర్శించారు. ఇప్పటికైనా ఒక మంత్రి జిల్లాకు ఇన్ఛార్జిగా ఉండి మేము చేపట్టిన అభివృద్ధి పనులను పూర్తి చేయాల్సిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే గంగులతో పాటు మాజీ ఎంపీ బోయినపల్లి వినోద్ కుమార్, మాజీ ఎమ్మెల్సీ నారదాసు లక్ష్మణరాజు, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్లు తులా ఉమా, కనుమల్ల విజయ, మాజీ ఎమ్మెల్యే సుంకే రవిశంకర్, మాజీ జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ అనిల్ కుమార్ గౌడ్, ఏనుగు రవీందర్ రెడ్డి, బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు జీవి రామకృష్ణారావు, టీఆర్ఎస్ నగర శాఖ అధ్యక్షులు చెల్లా హరిశంకర్, మాజీ కార్పొరేటర్లు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
తీసుకుని రేపు మళ్ళొక్కసారి రివ్యూ కూడా రేపు three o'clock three to five K T Rama Rao గారు మా యొక్క karimnagar మరియు siricilla జిల్లా ఉమ్మడి జిల్లా మొత్తాన్ని కూడా రేపు రివ్యూ తీసుకోవడం జరుగుతుంది. దాని తర్వాత మళ్ళీ క్లారిటీ వస్తుంది జరుగుతుంది. ఇది పార్టీ యొక్క రజతోత్సవం సంబంధించిన ఇష్యూ. మా పార్టీ మొత్తం కూడా ఈరోజు దాని మీద కాన్సన్ట్రేట్ చేసుకొని సక్సెస్ఫుల్ చేయాలని చెప్పి ఆలోచనతోటి ఇప్పటికే తగు సూచనలు ఇవ్వడం జరిగింది, అన్ని అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది. మేము అన్నింటినీ సిద్ధంగా కూడా ఉన్నాం. మేము కూడా అప్పీల్ చేస్తున్నాం అందరు కూడా, దయచేసి సహకరించండి, ప్రజలు సహకరించండి. తర్వాత పోలీసు కూడా చాలా వరకు కూడా పోలీసు మేము ఎన్నో ఇంత పెద్ద కార్యక్రమం కొంగరకరాలు కానీ వరంగల్ కానీ ఏ కార్యక్రమం అయినా కూడా చాలామందికి రవాణా సౌకర్యం ఉన్నా కూడా పోలేకపోతారు, ట్రాఫిక్ ఇబ్బంది అయ్యి. అందుకే ఇవాళ ఈసారి మేము ఓన్ ట్రాఫిక్ కంట్రోల్లో పెట్టుకున్నాం. మేము మా పార్టీ ఓన్ కన్ ట్రాఫిక్ కంట్రోల్. ఎక్కడ చిన్న బస్సు కూడా ఆగకూడదు, ఆగిన బస్సు ఇమ్మీడియట్గా పార్కింగ్ పోయేది కూడా మా పార్టీయే ఓన్ మాకు ట్రాఫిక్ సర్వీస్ కూడా మేము పెట్టుకున్నాం. ఎక్కడ ఎవరు సహకరించడం పోతుంది కాబట్టి సో ఆ రకంగా అద్భుతంగా మా యొక్క పండుగను ఘనంగా జరుపుకుంటామని చెప్పేసి మీ ద్వారా ఎప్పుడైతే ప్రతి ప్రజలు కూడా సహకరించాలని కోరుకుంటున్నాం. ఆ రూట్ కూడా చాలా బిజీ అవుతుంది ఆ రోజు కాబట్టి సో ఇది మీకు చెప్పడం జరుగుతుంది జిల్లా యొక్క అప్డేట్. ఇక జిల్లా అభివృద్ధి గురించి మా బాధ్యత, ఎందుకంటే జిల్లా అభివృద్ధి పది సంవత్సరాలు అద్భుతంగా పరిపాలన చేశాం. పది సంవత్సరాలలో ఈ karimnagar జిల్లా, karimnagar నగరాన్ని రూపురేఖలు మార్చేసినాం. ఆ రోజు ఎంపీ గారు వినోద్ కుమార్ గారు, ఆ రోజు నేను ఎమ్మెల్యేగా, ఆ రోజు ఈటల రాజేందర్ గారు మంత్రిగా ఒక బృందాన్ని కూడా karimnagar డెవలప్మెంట్ కోసము, మానేరు రివర్ ఫ్రంట్ కోసము అధ్యయనం చేయడం జరిగింది అధికారులతోటి. సబర్మతి రివర్ ఒక మురికి కాలువగా ఉన్న నదిని అద్భుతంగా తీర్చిదిద్దాలని చెప్పి దాన్ని సర్వే చేసుకొని దాన్ని ముఖ్యమంత్రి గారితో ఒప్పించేసుకొని ఏడు వందల యాభై కోట్లతోటి మానేరు రివర్ ఫ్రంట్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఇమ్మీడియట్గా జీవోలు రావడం, పనులు స్టార్ట్ అయినాయి. అద్భుతంగా వేగవంతమైన కార్యక్రమంలో మళ్ళీ కాంగ్రెస్ పార్టీ రావడము, స్విచ్ ఆఫ్ చేసి ఆగిపోవడము ఇబ్బంది మీరు చూస్తూ ఉన్నారు. ఈరోజు పొన్నం ప్రభాకర్ గారు ఒక స్టేట్మెంట్ చూసిన వీడియోలో, సబర్మతి రివర్ చూసిన అద్భుతంగా తయారవుతుంది, అద్భుతంగా చేస్తున్నాము, దాని నుంచి నూట యాభై మంది కార్పొరేటర్ తీసుకుపోతాము, మూసీ నది స్టార్ట్ చేస్తాము. శభా చేయండి, ఇబ్బంది లేదు. కానీ మూసీ నదికి కొబ్బరికాయ కొట్టలే, శంకుస్థాపన చేయలే, అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ లేదు, నిధుల సమీకరణ లేదు, ల్యాండ్ ఎక్వేషన్ లేదు, దాని గురించి ఆరాటము. మరి దీని గురించి ఎందుకు ఆరాటం అయితే లేదు? జిల్లా మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు మీకు ఏమనిపిస్తలేదా? ఇది ఆగిపోయింది, ఇది పండగ పెట్టింది దీన్ని, మరి దాన్ని ఎందు దీన్ని ఎందుకు తీసుకుపోతలేరు? వంద కోట్ల జీవో ఉన్నది టూరిజం డిపార్ట్మెంట్ ద్వారా, ఐదు వందల నలభై రెండు కోట్ల జీవో ఉన్నది, పనులు స్టార్ట్ అవుతున్నాయి, ఎందుకు వేగవంతం అయితే లేదు? ఎందుకు అన్నీ ఆగిపోయినాయి ఇక్కడ? మరి లేని దాని గురించి అక్కడ స్టార్ట్ చేస్తున్నారు. ఇప్పటికైనా మీరు జిల్లా మంత్రిగా బాధ్యత లేదా మీకు?
నిజంగా చెప్తున్నాను మీకు, ఇది ఇమ్మీడియట్గా మేము ఇంకా రాజకీయంగా మాట్లాడితే మళ్ళీ తర్వాత మాట్లాడు, ఇప్పుడు కాదు. కానీ ఇప్పటికైనా నువ్వు జిల్లా మంత్రిగా బాధ్యత పెట్టుకొని రెండు రోజు మూడు రోజులు టైం ఇస్తున్నాం. టూరిజం డిపార్ట్మెంట్ ద్వారా వంద రోజుల పని పనులు స్టార్ట్ అయినాయి, ఎందుకు ఆగిపోయినాయి? దాన్ని ఆ టూరిజం డిపార్ట్మెంట్ కూడా నేను, వినోద్ కుమార్ గారు, శ్రీనివాస్ గౌడ్ ఒక బృందం కూడా సబర్మతి రివర్తో పాటు ప్రపంచంలో అద్భుతమైన టెక్నాలజీ వాడాలని చెప్పేసి సౌత్ కొరియా పోయినాం. బిగ్ ఓను స్టార్ట్ చేసినాం. ఆ బిగ్ ఓ కూడా స్టార్ట్ అయింది, రెయిన్ఫోర్స్మెంట్ కట్టేసింది, దాన్ని అట్లా ఆపేసిండ్రు, ఖరాబ్ అవుతుంది రెయిన్ఫోర్స్మెంట్. అది కంప్లీట్ కావాలి, మరి నీళ్ళు ఆగి ఆగాలి, నీళ్ళు ఆగాలి, బోటింగ్ కావాలి, బోటింగ్ నుంచి ఫౌంటైన్ కావాలి, ఇవన్నిటికీ మేము అడ్మినిస్ట్రేషన్ ఇచ్చినాం కదా, జియోలు చిన్న పనులు మొదలైనాయి కదా, టెండర్ అయినాయి, పనులు మొదలైనాయి, ఆ పనులు మొదలైన కూడా ఆపేసిండ్రు. నేను ఇమ్మీడియట్ చెప్తున్నా, ఏదేదో గంగుల కమలాకర్ స్టార్ట్ చేసి వినోద్ కుమార్ స్టార్ట్ పార్టీ స్టార్ట్ చేసింది ఆపడు కాదు, కాళేశ్వరం ఆపినట్టు ఇది ఆపినట్టు బ్రహ్మోత్సవం ఇవి కాదు కదా. మేము వంద కోట్లు అయితే నువ్వు వెయ్యి కోట్లే, ఇంకా మేము శాలువా కప్తాం అందరం కూడా, దానికి అదనంగా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతుంది కదా. సో మా డిమాండ్ ఇమ్మీడియట్గా మానే రివర్ ఫండ్ను జూన్లో నీళ్ళు ఆపే అవకాశం ఉంది కాబట్టి జూన్లో నీళ్ళు ఆపేసి దాన్ని మేము నువ్వు మేము అడ్మినిస్ట్రేషన్ తెచ్చింది, పనులు జరిగినాయి, స్టార్ట్ అయ్యి కంటిన్యూ అయింది. నువ్వు యాభై కోట్లు ఎత్తావో వంద కోట్ల తర్వాత తెత్తవో లేదో తర్వాత విషయం, కానీ ఉన్న పనులు కంప్లీట్ చేయమని చెప్పి మా ప్రధానంగా డిమాండ్. ఇది జిల్లాకు సంబంధించిన ఇష్యూ. కేబుల్ బ్రిడ్జు గుడ్డిగా అయిపోయింది, దాన్ని పట్టించుకున్న నాతులు లేడు. మూడుసార్లు కలెక్టర్ రిపోర్టే చేసినాం, కనీసం దానికి బీటీ ప్యాచెస్ ఏమని చెప్పినాం. నేను మాట్లాడినా టాటా వాళ్ళతోటి ఎక్కడ రివ్యూస్ లేవు, లైట్లు వెలుగుతలేవు, ఆ లైట్లు ఎవరు వెలిగిస్తారో కూడా తెలియదు, తెలిసే పరిస్థితి లేదు. సో ఇది మేము జిల్లాను అభివృద్ధి చేస్తే దాన్ని కంటిన్యూ చేస్తే సంతోషపడతాం కదా మేము. సీఎంఎస్ అద్భుతంగా పనులు చేసినాం, మళ్ళీ ఎక్కడెక్కడ ఆగిపోయినాయి. సంవత్సరన్నర కాలమైంది, కంకరేసింది కంకర అట్లే ఉన్నది. కాంట్రాక్టర్ బిల్లు వస్తలేవు అంటాడు, బిల్లు ఇప్పించేది కూడా వీళ్ళు సిద్ధంగా లేరు. ఆవేదన ఉన్నది, ఆవేశం ఉన్నది, కానీ సమయం కూడా రావాలి కాబట్టి మేము ఓన్లీ డిమాండ్ చేస్తున్నాం మంత్రులను, ఏ మంత్రులు మీరు సెలెక్ట్ చేసుకొని ఏ ముగ్గురిట్లో ఎవరో మంత్రి కానీ, కానీ మా డిమాండ్ ఏంటంటే అభివృద్ధిని ఇక్కడ ఆపకండి. పట్టాలు మీకు ఇచ్చిన పట్టాలు అక్కడ ఆవుడే, ఏ పట్టా అన్నీ కూడా ఆపుడేనా? సో అభివృద్ధిని కంటిన్యూ చేయమని మా డిమాండ్ చేస్తున్నాం పార్టీ పరంగా. మేము వేరే వల్గర్ భాష మాట్లాడతలేము, వేరే అటువంటి ఆలోచన లేదు. మేము ఓన్లీ యాజ్ ఏ మంత్రిగా, యాజ్ ఏ ప్రభుత్వంగా మిమ్మల్ని డిమాండ్ చేస్తున్న ప్రతిపక్షంగా మేము కంటిన్యూ చేసి కొనసాగించమని చెప్తున్నాము. ఎక్కడో ముహూర్తం లేని, జంగల్ కటింగ్ లేని, ల్యాండ్ ఎక్విషన్ కానీ నువ్వు మూసీ గురించి మాట్లాడుతున్నావు, అన్నీ కంప్లీట్ అయ్యి అనుమతులుండి పని చేసిన ఈ యొక్క మానే రివర్ ఫండ్ పక్కకు పెట్టకు అని చెప్తున్నాము. దాన్ని ఇమ్మీడియట్గా రివ్యూ చేస్తావా, ఏం చేస్తావో ఏం చేస్తావో కానీ అలర్ట్ చేసుకొని జూన్ మాసంలో నీళ్లు ఆగే అవకాశం ఉన్నది, ఆ జూన్ మాసం నీళ్ళు ఆపి ప్రజలకు మేము ఇచ్చింది కంటిన్యూ చేయమని చెప్పి మా ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం.
గౌరవ పత్రికా సోదరులందరికీ నమస్కారం. ఈరోజు గౌరవ మాజీ ఎంపీ గారు, ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్ గారు వినోద్ కుమార్ గారు మీకు క్లుప్తంగా చెప్పారు. అందరిది ఒకటే లక్ష్యం, karimnagar అంటేనే కేసీఆర్కు ఎంతో ఇష్టమైన జిల్లా అని చెప్పి చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది. ఏ కార్యక్రమం కూడా karimnagar నుంచి మొదలు పెడితే అది సక్సెస్ఫుల్గా విజయవంతం అవుతుంది, ప్రజలకు ఉపయోగపడుతుందని చెప్పి భావించిన కేసీఆర్ గారు రెండు వేల ఒకటిలో కానీ, తదనంతరం కూడా రెండు వేల పద్నాలుగు తర్వాత రైతు బంధు లాంటి కానీ, దళిత బంధు లాంటి కానీ ఒక గొప్ప గొప్ప కార్యక్రమాలు karimnagar నుంచి స్టార్ట్ చేశారు. అందుకే ఈరోజు మేమందరం కూడా చాలా ప్రతిష్టాత్మకంగా karimnagar నుంచి ప్రతి క్యాడర్, ప్రతి ఇంటి నుంచి ఒక క్యాడరు, మా క్యాడరు ఎవరు కూడా మిస్ కాకుండా వారిని ఆ యొక్క రజతోత్సవ కార్యక్రమంకి అటెండ్ అయ్యే విధంగా, వారిని అక్కడ చేర్చే విధంగా ఉండే బాధ్యత మేమందరం తీసుకున్నాం. ఎందుకంటే ఇది మా పండుగ, బీఆర్ఎస్ పార్టీ ప్రతి కార్యకర్తలు జరిగే పండుగ కాబట్టి ఏ ఒక్కరు కూడా మాకు రవాణా సౌకర్యం లేకుండా మేము రాలేకపోతున్నామని మా క్యాడర్ వారు బాధపడకూడదని చెప్పేసి అద్భుతంగా ప్రణాళిక తయారు చేస్తున్నాం గత పది రోజుల నుంచి. దానికి అనుగుణంగా karimnagar నగ karimnagar జిల్లా నుంచి, ఉమ్మడి జిల్లా నుంచి మోర్ దాన్ లక్ష యాభై వేల మందికి పైచిలకు తరలిపోతుంది. ఇప్పటివరకు మేము రవాణా సౌకర్యాన్ని కలిగించుకున్నాం. మేము గవర్నమెంట్ రిక్వెస్ట్ చేసాం, ఆర్టీసీలో యాజమాన్యంగా రిక్వెస్ట్ చేసాం. మా karimnagar నగరాన్ని, karimnagar జిల్లాకు నాలుగు వందల బస్సులు ఇప్పటికే కేటాయించడం జరిగింది ఆర్టీసీ.
డబ్బులు కట్ట.
దానికి ఆల్రెడీ జనరల్ కూడా డబ్బులు కట్టాము. మేము కూడా ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా మేము మీటింగ్ పెట్టుకున్నాం. What is our demand, demand ఎంత ఉన్నదంటే బస్సులు సరిపోయే పరిస్థితి లేదు. అందుకే ఈరోజు మా బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ ఆర్టీసీ రిక్వెస్ట్ చేస్తాం, నాలుగు వందల బస్సులు ఈ జిల్లాకు సరిపోతలేవు అని చెప్పి మరొక రెండు వందలు అడుగుదామని చెప్పేసి నిన్ననే గౌరవ మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా కేటీఆర్ చెప్పడం జరిగింది. ఈరోజు జరుగుతాం. దాంతోపాటు karimnagar జిల్లాలో ఉన్న ప్రతి స్కూల్ యాజమాన్యం కూడా మేము రిక్వెస్ట్ చేసాం. ఇది ఒక పొలిటికల్ పార్టీ, మేము పొలిటికల్ పార్టీ కన్నా ఎక్కువ ఇది తెలంగాణ ప్రజల యొక్క ఆస్తిగా భావించుకున్నాం కాబట్టి తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసిన పార్టీ. నిజంగానే బీఆర్ఎస్ పార్టీ స్థాపించకపోతే, కేసీఆరే పుట్టకపోతే బీఆర్ఎస్ పార్టీ స్థాపన జరగకపోవు, బీఆర్ఎస్ పార్టీ స్థాపన జరగకపోతే తెలంగాణ రాష్ట్రం వచ్చేది కాదు, తెలంగాణ రాష్ట్రం రాకపోతే గదే నలభై యాభై సంవత్సరాల దరిద్రాన్ని మళ్ళీ చూసేవాళ్ళు. అందుకే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు ముఖ్య కారకమైంది టీఆర్ఎస్ పార్టీ కాబట్టి ఇది అందరి పండుగ, not only TRS party అనుకోకుండా అందరి పండుగ, తెలంగాణ ప్రజలే ఒకసారి. ఎందుకంటే తెలంగాణ ప్రజలే ఒక ఆయుధంగా మారింది కేసీఆర్ గారు. తెలంగాణ ప్రజలందరూ ఒక ఆయుధం తయారు చేసుకున్న ఆయుధమే కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కోసం. సో అందుకే టోటల్ స్కూల్ యాజమాన్యం వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేస్తాం, ఏ పార్టీ వాళ్ళైనా కానీ వాళ్ళు ఈరోజు మాకు సహకరించమని చెప్తున్నాం. నైంటీ నైన్ పర్సెంట్ స్కూల్ యాజమాన్యం మొత్తం కూడా సపోర్ట్ చేశారు, వారికి కూడా మేము కృతజ్ఞతలు చెప్తున్నాం.
వారు సానుకూలంగా స్పందించారు. ఇంకా కొంతమంది స్కూల్లో కూడా అడుగుతున్నాం, వాళ్ళ గుణంగా రిక్వెస్ట్ చేస్తే ఆ స్కూల్, ఎందుకంటే డబ్బులంటే ఏదో పార్టీ నుంచి తీసుకొచ్చుకొని బస్సులు ఇక్కడ ఇమ్మీడియట్గా బస్సు రవాణా సౌకర్యం దొరకలేదు కదా. సో ఆర్టీసీ బస్సులతో పాటు ప్రతి కాన్స్టిట్యున్సీకి వందకు తగ్గ ఈ యొక్క స్కూల్ యాజ యాజమాన్యం యొక్క బస్సులు కూడా అడుగుతడం జరుగుతుంది. ఆ రోజు సండే హాలిడేస్ ఉన్నాయి కాబట్టి వారు రిక్వెస్ట్ చేయడం జరిగింది, ఎవరికి కూడా స్కూల్కి ఇబ్బంది కాకుండా. దాంతోపాటు ప్రైవేట్ బస్సెస్ సర్వీస్ కూడా ఉన్నాయి ఇక్కడ. సో karimnagar జిల్లాలో నాకు తెలిసి ఒక అరవై నుంచి డెబ్బై ప్రైవేట్ బస్సెస్ కూడా ఉన్నాయి, అవి కూడా తీసుకోవడం జరిగినాయి. ఇవన్నీ కలిపితే కూడా ఇంకా డిమాండ్ పెరుగుతుంది, సరిపోతలేదు సరిపోతలేదు. కాబట్టి ఈరోజు మళ్ళీ మేము ఆర్టీసీని మేము రిక్వెస్ట్ చేస్తాం. కొన్ని మహారాష్ట్ర నుంచి బస్సులు తెప్పిస్తున్నాం, మహారాష్ట్రలో బస్సులు తెప్పిస్తున్నాం ఈ పార్టీకి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో అన్ని ప్రాంతాల నుంచి ఈ పండుగకు వస్తున్నారు కాబట్టి మహారాష్ట్రలో నుంచి కూడా కొన్ని వెహికల్ తెప్పించుకోవడం జరుగుతుంది. ఎనీహౌ ఇప్పటి వరకు మేము చొప్పదండి కానీ, karimnagar కానీ, మానకొండూరు కానీ, హుస్నాబాద్ కానీ ఇట్లా అన్ని ప్రాంతాలలో మా కాన్స్టిట్యూన్సీ మీటింగ్ ప్రజల నుంచి అభిప్రాయాలు సేకరించడం జరిగింది. సో వాళ్ళ డిమాండ్కు తగ్గట్టు మేము రవాణా సౌకర్య వాటిలో మేము మేము డెఫినెట్గా సక్సెస్ అవుతాము, ఎక్కడ కూడా ఇబ్బంది కాకుండా ఉంటున్నాం కాబట్టి. సో మేము లక్ష యాభై వేలకు తక్కువ ఒక్కరు కూడా పోవద్ద రా పోవాలని నిర్ణయించుకున్నాం, ఎందుకంటే డిమాండ్ అట్టు వచ్చింది కాబట్టి దాన్ని కూడా మేము ఇవాళ రేపట్లో కంప్లీట్ చేసుకుంటాం. తర్వాత రేపు మళ్ళీ ఒక్కసారి మొన్ననే కేటీ రామారావు గారు రావడం జరిగింది జిల్లా యొక్క ఉమ్మడి జిల్లా యొక్క మీట్ మీటింగు తోటి. రేపు మూడు గంటలకు మళ్ళీ కేటీఆర్ గారు మీటింగ్ ఉన్నది ఇక్కడ. సో మీకు కూడా ఈరోజు చెప్తున్నాం, ఇక నుంచి మా పార్టీ సమావేశాలు కానీ ప్రెస్ మీట్లు కానీ రేపు పార్టీ ప్రెస్ మీట్లు కానీ పార్టీ సమావేశాలు కానీ మా ప్రతిమల మా ఇంట్లో జరిగాయి. ఇక్కడ నుంచి రేపు నుంచి పార్టీ ఆఫీసులు జరుగుతాయి. ఇప్పటి నుంచి జిల్లా పార్టీ ఆఫీసు చింతకుంటలో ఇక్కడ నుంచి ప్రతి పార్టీ ప్రోగ్రామ్ అన్ని కూడా ఈ రోజు నుంచి అక్కడే జరుగుతాయి. పొద్దున్నే మా జీవి గారు పోయి అక్కడ పూజ కూడా చేసి వచ్చిండ్రు. సో అంతా రెడీ అయిపోయింది. మా నగరాధ్యక్షుడు హరిశంకర్ గారు, మా ఏ నరేందర్ గారు, వీళ్ళందరూ జీవి గారు ఒక నాలుగైదు రోజులు ఉండి కష్టపడి అద్భుతంగా తయారు చేసుకున్నాడు. సో ఈ రోజు నుంచి మా పార్టీ కార్యక్రమాలను అక్కడనే తయారు చేసుకుంటాం. రేపు పన్నెండు గంటలకు తర్వాత మా కేటీ రామారావు గారు వస్తారు. మూడు గంటలకు మళ్ళీ ఒకసారి జిల్లా రివ్యూ చేసుకుంటాం. అప్డేటు మేము ఎట్లా తయారు చేసుకున్నామంటే మాకున్న ఆర్టీసీ బస్సెస్ ఎన్ని, మాకున్న ప్రైవేట్ బస్సెస్ ఎన్ని, మాకున్న స్కూల్ బస్సెస్ ఎన్ని, మాకున్న ఓన్ సోర్స్. చాలామంది కార్యకర్తలకు మాకు ఆ ఊర్లే కార్లు ఉంటాయి, దళిత బంధుకి ఇచ్చే కార్డ్స్ కానీ చాలా కార్డు కార్లు ఉన్నాయి. వాళ్ళందరు కార్లు కూడా తయారు చేసుకొని ఒక లిస్ట్ తయారు చేసుకున్నాం. ఏ బస్సు ఏ గ్రామంకి వస్తుంది, ఏ స్కూల్ బస్సు ఏ గ్రామంకి వస్తుంది, దానికి ఇన్ఛార్జ్ ఎవరైనా జరుగుతుందో పకడ్బందీగా ప్రణాళిక తెలుసుకుని రేపు అప్డేట్ కూడా మా వర్కింగ్ బై కేటీఆర్కి కూడా జరుగుతుంది. సో ఎక్కడ కూడా ఒక్కరికి కూడా ఇబ్బంది కలగకూడదు, మాకు రవాణా సౌకర్యం కలిగించలేదు అన్న భావన మా కార్యకర్తలు ఉండకూడదు. కాబట్టి ఆ రకంగా తీసుకుని రేపు మళ్ళొక్కసారి రివ్యూ కూడా రేపు three o'clock three to five K T Rama Rao గారు మా యొక్క karimnagar మరియు siricilla జిల్లా ఉమ్మడి జిల్లా మొత్తాన్ని కూడా రేపు రివ్యూ తీసుకోవడం జరుగుతుంది. దాని తర్వాత మళ్ళీ క్లారిటీ వస్తుంది జరుగుతుంది. ఇది పార్టీ యొక్క రజతోత్సవం సంబంధించిన ఇష్యూ. మా పార్టీ మొత్తం కూడా ఈరోజు దాని మీద కాన్సన్ట్రేట్ చేసుకొని సక్సెస్ఫుల్ చేయాలని చెప్పి ఆలోచనతోటి ఇప్పటికే తగు సూచనలు ఇవ్వడం జరిగింది, అన్ని అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది. మేము అన్నింటినీ సిద్ధంగా కూడా ఉన్నాం. మేము కూడా అప్పీల్ చేస్తున్నాం అందరు కూడా, దయచేసి సహకరించండి, ప్రజలు సహకరించండి. తర్వాత పోలీసు కూడా చాలా వరకు కూడా పోలీసు మేము ఎన్నో ఇంత పెద్ద